బీసీ జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా కలెక్టర్ శ్రీధర్ గారు, లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారు, చమర్తి జగన్మోహన్ రాజు గారు, అదేవిధంగా జయచంద్ర రెడ్డి గారు మరియు వేదిక అనేది ప్రభుత్వం యొక్క ఆబ్జెక్టివ్స్ ఏవైతే ప్రభుత్వం ముఖ్యంగా దృష్టి పెట్టే విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అన్నిటికన్నా పైన మహిళా సాధికారత అనేది ఈరోజు ఉంటుంది. ఈరోజు చూస్తుంటే మహిళా దినోత్సవం సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు శక్తి యాప్ అనే దాన్ని మనందరికీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. శక్తి యాప్ ద్వారా మహిళలు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే ఒక బటన్ నొక్కితే చాలు, ఇమీడియట్గా పోలీస్ కంట్రోల్ రూమ్కి మెసేజ్ వెళ్ళేటట్టు, అక్కడ నుండి మన వారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ స్పందించేటట్లు అది రూపొందించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ రేపు సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీని యూజ్ చేసుకుని ముందరికి వెళ్ళాలన్నది మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డీజీపీ గారు, ఉన్నతాధికారుల విజ్ఞప్తి. సో టెక్నాలజీని యూజ్ చేసుకున్నటువంటి ముఖ్యంగా యాప్లు, మొబైల్ యాప్సే కాకుండా మహిళలు ఎక్కువగా సంచరించే ప్రాంతాలు, అదే దాంట్లో భాగంగా ఏంటంటే త్వరలో మేము ప్రతి ఆడబిడ్డకి భరోసా కలిగించే విధంగా అన్నమయ్య పోలీసు ప్రతి గవర్నమెంట్ హాస్టల్, ప్రతి government school, college, welfare hostels and even BC, SC, ST ఎటువంటి వెల్ఫేర్ హాస్టల్ ఉన్నా సరే, అదేవిధంగా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి కంపల్సరీగా ఒక పోలీస్ అధికారిని దానికి నోడల్ ఆఫీసర్ కింద నియమిస్తాం. అంతేకాకుండా వాళ్ళకి మా దైనందిన కార్యక్రమం అంటే మా రెగ్యులర్ డ్యూటీలో భాగంగా ఈ ప్రతి మేము మ్యాప్ చేసిన ప్రతి కాలేజ్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, వాళ్ళకి రెగ్యులర్గా ఒక మనిషి అక్కడ వెళ్ళి వాళ్ళతో మాట్లాడే విధంగా కార్యక్రమం రూపొందించడం జరుగుతుంది. చెప్పలేని, ఒక్కోసారి మనకి చెప్పలేరు, పిల్లలు మీతో కూడా చెప్పరు, పెద్దవాళ్ళతో కూడా, స్కూల్ టీచర్లతో చెప్పడానికి భయం ఉంటుంది. కొన్ని విషయాల్లో కొంతమంది అసౌకర్యానికి గురైన సందర్భాలు ఉంటాయి. అట్లాంటప్పుడు పిల్లలు చెప్పలేకపోతారు మనకి. అయితే అటువంటి వాళ్ళకి ఇట్లాంటి చెప్పుకుంటూ హ్యాపీ ఉమెన్స్ డే. Thank you.